ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం ఐదు శుక్రవారాల పాటు మీ ఇంట్లోనే మీరు చక్కగా ఈ విధంగా ఆచరించండి. లక్ష్మీ కటాక్ష ప్రాప్తి కలుగుతుంది, చక్కని ఆరోగ్య వృద్ధి కూడా కలుగుతుంది నాన్న. ప్రధానంగా అందరికీ కూడా ఇంపార్టెంట్ అంటే ఆరోగ్యం, హెల్త్ ఇంపార్టెంట్. ఆ తర్వాతనే మరి ఆరోగ్యం సపోర్ట్ చేస్తేనే సంపాదించిన డబ్బుని అనుభవించే యోగం కూడా ఉంటుంది. డబ్బు సంపాదించంగానే సరికాదు, దాన్ని అనుభవించడానికి కూడా ఒక యోగం ప్రాప్తం ఉండాలి. చాలా మందిని కూడా మీరు గమనించండి, డబ్బు పుష్కలంగా సంపాదిస్తారు కానీ కొంతమందిని అనుభవించకుండానే చనిపోతుంటారు, అవి అనుభవించలేరు. అలాగే ఎక్కువ మందిని కూడా మళ్ళీ తీసుకున్నా డబ్బు పుష్కలంగా సంపాదిస్తారు, బాగా సంపాదిస్తారు. మొన్న కోవిడ్ టైంలో నేను గమనించాను, చాలామంది నాకు తెలిసిన వాళ్ళే చాలామంది కోవిడ్ అటాక్ అయ్యి చనిపోయారు. కొన్ని వందల కోట్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా. ఏది ఏమైనా సరే నాన్న, మనము పరిహారము అనేది చేస్తున్నాము అని అంటే అది డెఫినెట్గా మనల్ని కాపాడుతుంది. ఏది ఏమైనా ఒక నమ్మకం అనేది ఇంపార్టెంట్, నమ్మి ఆచరించాలి. ఏదైనా సరే నమ్మకము విశ్వాసము అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మీరు చక్కగా నమ్మి ఆచరించండి, డెఫినెట్గా సక్సెస్ అవ్వటం అనేది ఉంటుంది. ఆ భగవంతుడు మనకి చక్కని ఆరోగ్యాన్ని ఇవ్వటానికి, అట్లాగే లక్ష్మీ అనుగ్రహం కోసము మీరు ఈ చిన్న పరిహారం తెలియజేస్తుంటాను, చేయండి. అది సహజంగా మనం ప్రతి శుక్రవారం కూడా ప్రతిరోజు పూజ ప్రాసెస్ చేస్తాం. శుక్రవారం నాడు అత్యధికంగా చేస్తూ ఉంటాం, అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాం. అది కూడా ఒక నమ్మకం మనకి, మన పిలిస్తే అమ్మవారు వచ్చి కూర్చుంటుంది, పలుకుతుంది తప్పకుండా అని ఒక నమ్మకంగానే మనం చేస్తూ ఉంటాము. అందుకే అందరూ కూడా సంతోషంగా ఆనందంగా చేస్తుంటారు. మరి అదే శుక్రవారం నాడు ఎవరైనా ముత్తైదులు మన ఇంటికి వచ్చారు అంటే బొట్టు పెట్టి ఓ పండిస్తాం, అంటే ఏమో అమ్మవారే ఈ రూపంలో వచ్చిందేమో అని చెప్పి భావిస్తాము. భావించి మనం చక్కగా తాంబూలము అనేది అందజేస్తుంటాము. అందుకోసం మరి ఇప్పుడు తెలియజేసేది చిన్న పరిహారం నాన్న, పెద్ద పెద్దదేం కాదు. సహజంగా శుక్రవారం పూజా ప్రాసెస్ అయిపోయిన తర్వాత నైవేద్యం అనేది అవో ఇవో ప్రిపేర్ చేస్తాం. క్షీరాన్నమనో పులిహోరనో ఏవైనా ప్రిపరేషన్ అనేది సహజంగా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు నైవేద్యం ప్రిపేర్ చేస్తారు. అది అలా ఉండగా మరొకటి కూడా తెలియజేసేది, కొంచెం పాలల్లో పాలల్లో అంటే కాచి చల్లార్చిన పాలే నాన్న నైవేద్యం అన్నప్పుడు. అభిషేకానికైతే పచ్చి పాలతోటే చేయాలి, కాగబెట్టకుండా. నైవేద్యానికి మాత్రం కాచి చల్లార్చిన పాలే పెట్టాలి. ఆ కాచి చల్లార్చిన పాలల్లో, ఆ కాచిన పాలల్లోనే మీరు కొంచెం ఓ ఒకటో రెండో కుంకుమ పువ్వు రెక్కలు వేయండి మీరు. అలాగే కొంచెం యాలక్కాయలు అంటే ఇలాచీ అంటాము, ఆ యాలక్కాయ పొడుం కూడా దంచి ఆ పౌడర్ కూడా ఓ రెండో మూడో యాలక్కాయల పొడుం కూడా పాలల్లో వేయండి. వేసి అది అలా పెట్టి ఉంచి చక్కగా మీరు మీ పూజా ప్రాసెస్ అంతా చేయండి. ప్రధానంగా నేను చెప్పేది శుక్రవారం అన్నప్పుడు శ్రీ సూక్తం చ చదవాలి నాన్న, తప్పనిసరిగా శ్రీ సూక్తము పఠించండి. లలితా సహస్రనామావళి తప్పనిసరిగా చదవాలి, ఖడ్గమాల చదవాలి తప్పనిసరిగా. ఖడ్గమాల చదవడం వల్ల ఏంటయ్యానంటే దృష్టి దోషం అనేది పోతుంది.
నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను. విజయ మార్గం అన్నటువంటి ఈ Sitasarma అన్న ఈ ఛానల్లో తెలియజేస్తున్నాను అని అంటే ఇది నిస్వార్థంగా తెలియజేస్తున్నాను నాన్న. ఎలాంటి స్వార్థం అనేది ఏమీ కూడా లేదు. ఇందులో పెద్ద మానిటైజేషన్ కూడా నాకు యూట్యూబ్ ద్వారా రానే రావు. నేను మీకు క్లియర్గా ఇప్పటికీ చాలాసార్లు తెలియజేశా. కొంతమందికి యూట్యూబ్లో ఇన్కమ్ వస్తుందంటారు. వాస్తవంగా నాకైతే మానిటైజేషన్ అనేది ఏమీ లేదు, రావట్లేదు. నేను ఎదురు పెట్టుకొని మీ అందరి కోసం తెలియజేస్తున్నాను. ఎందుకనంటే కొన్ని వేల మంది తెలియచేశారు, అమ్మగారు మేము సక్సెస్ అయ్యాము, చాలా బాగున్నాము, ఆర్థికంగా కలిసి వచ్చింది, ఆరోగ్యపరంగా కలిసి వచ్చింది, పిల్లలు బాగా చదువుతున్నారు, సొంత ఇల్లు ఏర్పాటు చేసుకున్నాము, వివాహమైంది, చక్కని సంతానం కలిగారు, మంచి ఉద్యోగం వచ్చింది, ఇలా number of people positive results తెలియజేస్తుంటారు. ఏమో నాకు అది చాలు, చాలా సంతోషం అనిపిస్తుంటుంది. యథార్థంగా తెలియజేస్తున్నా, ఇదంతా నిస్వార్థంగా చేసేటువంటిది. అయితే ఈ మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిందో ఇవన్నీ కూడా చదవాలి నాన్న. ఇంతకీ ఈ మొత్తం చదివి అది అయిన తర్వాత మీరు లలితా సహస్రనామాలు చదువుతారు. అది చదివిన వెంటనే కొద్దిసేపైనా ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అలా పరమేశ్వరుణ్ణి కాసేపైనా సరే జపించాలి. దీన్ని శివ పంచాక్షరి మంత్ర జపం అంటాం. తప్పనిసరిగా ఆరాధించాలి నాన్న. ఆ తర్వాత సరే పాలు, పాలల్లో మనం ఈ యాలకాయ పొడుము, కుంకుమ పువ్వు, రెక్కలు రెండు మూడు వేసిన రెక్కలు వేసినవి కలిపి ఈ పాలని అమ్మవారికి నైవేద్యం పెట్టి, ఎవరైతే అనారోగ్యంతో కావచ్చు, ఆర్థిక సమస్యలతో బాధపడటం కావచ్చు వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ పాలని స్వీకరించాలి. అంటే గృహ యజమానికి, కుటుంబ సభ్యులు మీరు తప్పనిసరిగా ఇది తీర్థంగా స్వీకరించండి నాన్న. ఈ విధంగా గనక మీరు కనీసంలో కనీసంగా ఐదు శుక్రవారాల పాటు ఆచరించండి, అద్భుతమైన ఫలితం పొందుతారు నాన్న. అలాగే దీనితో పాటుగా నేను ఎప్పుడూ తెలియజేస్తుంటా, శ్రీచక్రము అన్న దైవిక వస్తువు అది కలెక్ట్ చేసుకొని మాకు ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా చాలా బాగా కలిసి రావాలి అని చెప్పి అనుకొని బీరువా లాకరులో పెట్టండి, అత్యద్భుతంగా కలిసి వస్తుంది నాన్న, అసలు సందేహమే లేదు. పిలిస్తే పలుకుతుంది లలిత అమ్మవారు బంగారు తల్లి. డెఫినెట్గా మీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరి ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుందమ్మా. మీరు ఒక ఐదు శుక్రవారాలు నమ్మకంగా మీరు ఈ చిన్న పరిహారం చేయండి, అద్భుతమైన ఫలితము అనేది పొందగలుగుతారు.